హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే సండే వ్లాగ్.
వేడి నీళ్ళు పెట్టుకున్నానండి మార్నింగ్ మార్నింగ్. ఇంకా తాగిన తర్వాత వాకింగ్కి వెళ్ళేసి వచ్చాము. దాని తర్వాత ఇప్పుడు కాఫీ తాగుదామని చెప్పి మిల్క్ ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టాను. ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత కట్ చేసి కాయాలి. వెంటనే మిల్క్ కాసామనుకోండి విరిగిపోతాయి కదా, బాగా చల్లగా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టున్నాం కాబట్టి. సో అదనమాట. ఈరోజు సండే వ్లాగ్ మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ కొన్ని వెజల్స్ ఉన్నాయి, అవి క్లీన్ చేసేయాలి. క్లైమేట్ అయితే భలే చల్లగా ఉంది. టైము 7 o'clock అనమాట. వర్షం అని అంటున్నారు, నిన్న పడింది లైట్గా. మా కిచెన్లో నుంచి వ్యూ చాలా బాగుంటుందండి. మొత్తం ఇలా గ్రీనరీ ఎక్కువగా కనిపిస్తుంది. అది సరిపోక నేను కిచెన్లో కూడా పెట్టుకున్నాను. అంతే కదా, మనం నాటుకుంటే అదొక హ్యాపీ. నాకు ఈ మనీ ప్లాంట్ అంటే చాలా ఇష్టము. పెద్దగా వాటర్ అవసరం లేదు, మెయింటెనెన్స్ కూడా అవసరం లేదనమాట, ఊరికనే పెరిగిపోతాయి. అదిగోండి ఇలా. ఇప్పుడు మిల్క్ కట్ చేసి దీంట్లో వేసేస్తాను. మార్నింగ్ కాఫీ తాగాలి అనిపిస్తుంది ఒక్కోసారి. ఈ మధ్య ఏంటంటే నేను టిఫిన్ తిన్న తర్వాత తాగుతున్నాను. ఇలా సండేస్ అయితే మాత్రం ఇంకా వన్ టైం ఉండదు కదా, మార్నింగ్ మధ్యాహ్నమే చేసుకుంటాను. అందుకని మార్నింగే పెట్టుకొని తాగేస్తున్నాను అనమాట. ఇప్పుడు టిఫిన్ అయితే ఇడ్లీ అనుకుంటున్నాను, ఇడ్లీ కూడా చేసేస్తా.
బ్రేక్ఫాస్ట్ చేశానండి. చేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాక మధ్యాహ్నం లంచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ రోజు నాకు కొంచెము లైట్ ఫీవరిష్గా అలాగే కోల్డ్ ఉంది కాబట్టి నేను ఈరోజు నాన్ వెజ్ చేయాలి అనుకోవట్లేదు, సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. నేను సాంబార్ని నా స్టైల్లో చేస్తానండి. ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. కుక్కర్లోనే చేస్తున్నానండి. ముందు మనము పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి కదా, అందుకని నేను కందిపప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ 1 టీ గ్లాస్ అయితే క్వాంటిటీ సరిపోతుంది. 4 మెంబర్స్కి చేస్తున్నాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న కందిపప్పులో నేను జీలకర్ర వేసుకుంటున్నాను.
జీలకర్రతో పాటు పసుపు, ఒక టమాటో కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటోకి ఇక్కడ కాడ వస్తుంది కదా, ఆ ప్లేస్ ఏంటంటే కొంచెం కట్ చేసేయాలి, అలా అంటారనమాట. అందుకని నేను అది కంపల్సరీగా కట్ చేసేస్తాను. ఇక్కడ వెజిటేబుల్స్తో చేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్తో సాంబార్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టమాటో తీసుకున్నానండి, ఎందుకంటే చింతపండు కూడా వేసుకుంటాం కాబట్టి పులుపుకు తగ్గట్టుగా నేను ఒకటైతే వేసుకున్నాను, ఒక పెద్ద సైజు తీసుకున్నా. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి విజిల్ పెట్టేస్తాను. ఒక 5 విజిల్లు వస్తే సరిపోతుంది, పప్పు త్వరగానే ఉడికిపోతుంది. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు నానబెట్టాలి కదా, అందుకని గిన్నెలోకి అయితే చింతపండుని తీసుకుంటున్నాను. అందులో ఇత్తులు ఈనెలు ఏం లేకుండా తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఈ చింతపండు అయితే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను అనమాట. మనము కందిపప్పు ఎంత తీసుకున్నామో చింతపండు కూడా చూసుకొని తీసుకుంటే సరిపోతుంది. నార్మల్గా ఒకసారి వాష్ చేసిన తర్వాత మంచినీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. కొంతమంది వేడి నీళ్ళల్లో పోసి పెడతారు కదా, అది క్విక్గా చేయాలి అంటే, బట్ మనకి ఇంకా టైం ఉంది కదా, పప్పు ఉడకాలి, అందుకని ఆలోపు చింతపండు నానుతుంది కదా అని చెప్పి పక్కన పెట్టేస్తాను వాటర్ వేసి. నేను ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి ఇలా బాక్సుల్లో వేసి పెట్టుకుంటాను. అది ట్రాన్స్పరెంట్గా ఉందనుకోండి, చూడ్డానికి మనకి ఈజీగా ఈ వెజిటేబుల్ అని గెస్ చేయగలుగుతాం కాబట్టి ఇలాంటి బాక్సుల్లో అయితే నేను వేసి పెట్టుకుంటాను. పచ్చిమిర్చి ఏంటంటే తొడాలు తీసి పెట్టుకోవాలండి. అలాగే బీన్స్ వేసుకుంటున్నాను, క్యారెట్ వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి, టమాటో ఆల్రెడీ వేసాను కదా, క్యారెట్, ములక్కాడ కూడా అంతే. ములక్కాడ కొని ఇంటికి తెచ్చిన వెంటనే కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈనెలు తీసి బాక్స్లో వేసుకుంటానండి.
క్యారెట్లు కట్ చేసుకున్నానండి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు. బీన్స్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ, క్యారెట్ వేసుకుంటున్నా, ములక్కాడలు ఉన్నాయి. అలాగే మీరు దీంట్లో సొరకాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు. ఏ వేసుకున్నా బాగుంటాయి సాంబార్లోకి. ఇక్కడ కొంచెం పచ్చి బఠానీ కూడా వేసుకుంటున్నా.
నాకేమేం కావాలి అనేది ఆ ప్లేట్లో మొత్తం తీసి పెట్టుకుంటున్నానండి. కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా ఆ ప్లేట్లో తీసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఆ బాక్సెస్ అన్నీ కూడా పెట్టేసుకుంటాను. మనకి ఎప్పుడైనా సరే వంట కంప్లీట్ అవ్వంగానే ఎక్కడివక్కడ సర్దేసుకున్నాం అనుకోండి, వంటతో పాటు ఈ పని కూడా అయిపోతుందన్నమాట. ఇక్కడ చూసారా, ఇవి కట్ చేసుకున్న కూరగాయల ముక్కలు.
నేను ములక్కడ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడే కొంచెం బీన్స్ అలాగే క్యారెట్, పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ 2 ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజ్వే. ఇక్కడ నేను పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను కదండి, అవి కాకుండా సాంబార్ ఆనియన్స్ దొరుకుతాయన్నమాట, చిన్న చిన్నవి. అవి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వాటిని పోపులో బాగా మగ్గిన తర్వాత సాంబార్ పోసి వండుకుంటే ఉంటుంది, అసలు అదిరిపోతుంది అనమాట. వాటితో నేను పులుసు పెడతాను, మీతో షేర్ చేసుకుంటా త్వరలోనే. చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా తమిళియన్స్ వేసుకుంటారు, బాగుంటుంది వాళ్ళ సాంబారు. ఈ ఆనియన్స్ ఏంటంటే మనం సాంబార్లో వేసుకునేటప్పుడు పొడవుగా చీలికల్లా కట్ చేసుకుంటున్నా. ఆనియన్తో పాటు ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 6 తీసుకున్నానండి. వీటిని కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకుంటాను. ఇవి సాంబార్లో వేసుకుంటాం మనము. మీరు కూడా మీ రెసిపీస్లో వెల్లుల్లిపాయ ఉండే విధంగా చూసుకోండి, హెల్త్కి చాలా మంచిది. పప్పు కూడా 5 విజిల్లు వచ్చిందండి. ఇంకా విజిల్ తీసి చూస్తాను, ఉడికింది అంటే పప్పు గుత్తితో ఎనిపేసి పక్కన పెట్టుకుంటా. చూడండి, కుక్కర్లో వేసాం కాబట్టి 5 విజిల్లు సరిపోతుంది. మెత్తగా మనం వేసిన జీలకర్ర అలాగే టమాటోలు కూడా ఉడికిపోయాయి కందిపప్పుతో పాటు. కొంచెం సాల్ట్ వేసి పప్పు అనేది ఎనుపుకోవాలి.
అదే కుక్కర్ కొంచెం పప్పు తీసి పెట్టుకొని అదే కుక్కర్ పెట్టాను, దేంట్లోనే చేస్తున్నాను సాంబారు. అది లైట్గా వేడైన తర్వాత నూనె వేసుకుంటున్నా, సరిపడా నూనె వేసుకోండి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా జీలకర్ర వేసుకున్నాం, కొంచెం వేసుకుంటున్నా పోపులోకి. అలాగే ఆవాలు, మెంతులండి, మనం పులుసు చేస్తున్నాం కాబట్టి చింతపండు వేసుకుంటున్నాం జ్యూస్. కొంచెం మెంతులు వేసుకుంటే సాంబార్ టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం మినప్పప్పు, ఆనియన్స్ పొడవుగా తరిగి ఉంచుకున్నాం కదా అది. ఈ ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ ఉంటుంది అన్నమాట సాంబారు. ఆనియన్స్ త్వరగా వేగాలి అంటే కొంచెం సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా, పప్పులో వేసుకున్నాము. అలాగే ఇప్పుడు ఆనియన్స్ ఇలా పప్పు అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. తర్వాత ఇది వచ్చేసి చింతపండు అనమాట. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని నానబెట్టుకున్నాను. పప్పు ఉడికేసరికి ఇది కూడా నానిపోతుంది, జ్యూస్ తీసుకోవాలి. ఇవి 6 వెల్లుల్లి రెబ్బలండి, తీసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నా. ఇలా ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి కదా, ఇదిగోండి, ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. ఇందులోకి వెల్లుల్లి ఏవైతే దంచి పెట్టుకున్నానో అది కూడా వేసుకుంటున్నా. జీలకర్ర మెంతులు కలిపి గ్రైండ్ చేసి వేసుకున్న ఆ పౌడర్ చాలా ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. లేదు పౌడర్ ఎందుకు అనుకునే వాళ్ళు ఇలా వేసుకోవచ్చు, పోపులోనే వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నా అండి. సాంబార్ కాగేటప్పుడు కొంచెం వేసుకోవాలి. చూసారుగా, అంతే. ఈ మాత్రం ఉడకాలన్నమాట, ఆనియన్స్ బాగా వేగాలి. ఇప్పుడు ఇందులోకి రసం వేసుకోవాలి, చింతపండు కూరగాయ ముక్కలు మన దగ్గర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవాలి. ఈ చింతపండు రసంలో కూరగాయ ముక్కలు వేగితే టేస్ట్ బాగుంటుందండి. నేను కూరగాయలు అయితే మునక్కాయ, క్యారెట్, బీన్స్, గ్రీన్ పీస్ వేసుకున్నా. ఇందులోకి కొంచెం కారం, మరీ వేసుకోవద్దు, ఘాటుగా ఉన్నా బాగోదనమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా వేసుకోండి. ఈ సాంబార్కి రెట్టింపు రుచినిచ్చే సాంబార్ పౌడర్ అన్నమాట. ఇది కంపల్సరీ ఉండాలి, లేకపోతే టేస్ట్ అనేది రాదు. ఈ సాంబార్ పౌడర్ కూడా ఇంట్లోనే చేసుకుంటా. నెక్స్ట్ వీడియోలో వీలైతే మీతో షేర్ చేసుకుంటా, లేకపోతే కమ్మింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటా ఎలా చేసుకోవాలి ఏంటి అని. ఇదిగోండి, ఇలా బాక్స్ ఉంటుంది కదా, టప్పర్వేర్ బాక్స్లో అలా అడుగున టిష్యూ వేసి కొత్తిమీర వేసి పెట్టుకున్నా. ఇదైతే నేను 10 డేస్ అవుతుంది తీసుకొని, అయినా కూడా చాలా ఫ్రెష్గా ఉంది. మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది టిప్. ఇదిగోండి, పులుసులో వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గాయి కదా. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పప్పును వేసేసుకుంటున్నా ఇందులోకి. మనము టమాటో పప్పులోనే వేసి ఉడకబెట్టాం కాబట్టి తెలియట్లేదు, చూసారా బాగా మెత్తగా స్మాష్ అయిపోయింది. ఇదిగోండి ఇలా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. మీకు సాంబారు తిక్కగా కావాలి అంటే కొంచెం తగ్గించుకోండి, లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 గ్లాస్ వేసి ఇంకొంచెం వేసుకుంటున్నా, ఒక గ్లాస్ పైన. సరిపోతుంది. ఇంకా ఇంతకంటే పల్చగా ఉంటే బాగోవు.
ఇప్పుడు ఒక 10 మినిట్స్ పాటు బాగా ఉడకనివ్వాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసేసి బాగా కాచాలి సాంబార్ని. ఇదిగోండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ మాత్రం సరిపోతుంది, మరీ వాటర్ వాటరీగా ఉంటే బాగోదు దనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆపేసుకోవచ్చు స్టవ్ అనేది. మీకు కావాలి అంటే కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ వేసుకున్నారు అంటే టేస్ట్ అడ్జస్ట్ అవుతుంది. చూసారు కదా, ఇన్ని మునక్కాయలు అయితే వేసాను. ఎమ్మి ఎమ్మి సాంబార్ చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇందులోకి ఆమ్లెట్ వేయాలి, అలాగే కొన్ని వడియాలు కూడా వేయించుతా. ఇప్పుడు ఆమ్లెట్ కోసం నేను ఆనియన్స్ వేసుకున్నానండి 2, అలాగే పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసి వేసుకున్నా, 3 ఎగ్గులు కొట్టేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు అంతే. కారం సరిపడా వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాం కదండి, లైట్గా హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ వేసేసుకోవాలి. నేను ఇద్దరికైతే చేస్తూ ఉన్నాను 2 ఆమ్లెట్లు, అందుకు 3 ఎగ్గులు వేసుకున్నా. ఇలా వేసుకున్న తర్వాత నూనె వేసుకోవాలండి. ఇదిగోండి, సాంబార్లోకి ఆమ్లెట్ అలాగే ఆనియన్ చిప్స్ అన్నమాట. ఇవి రెండు వేయించా, నేను తినను ఆమ్లెట్.
ధనుష్ అయితే లేడండి, ఈవినింగ్ వస్తాడు.
చిప్స్ వేయించుకున్నా. ఇదిగోండి వేడివేడి సాంబార్. బాగా కాలిపోతుంది వేడి వేడి అన్నం సాంబార్. ఈరోజైతే ఇలాగే నేను చూపించినట్టు చేసుకోండి, త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడూ నేను చేసేది ఒకే రకంగా ఉంటుంది కాబట్టి ఇలాగే చేసుకొని తిని ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే లంచ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా కూర్చొని టీవీ చూస్తూ గుర్తొచ్చిందనమాట, బ్లాక్ బీడ్స్ మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇవి నేనే చేసుకున్నా అనమాట. ఒక బ్లాక్ బీడ్స్ తీసుకున్నా నేను, ఆన్లైన్లో బుక్ చేశాను. ఈ లైన్స్ అయితే ఎక్కువ వచ్చాయన్నమాట. అందులో నుంచి ఒక లైన్ తీసేసి దానికి ఈ బీడ్ ఒకటి ఉంటుంది కదా, మనకి దొరుకుతాయి బయట షాపుల్లో, ఆ బీడ్ ఒకటి తీసి అటాచ్ చేశాను. నాకు బ్లాక్ బీడ్స్ చాలా ఇష్టము. నేను బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా వీడియో చేశానండి, వీలైతే చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. అదే మీకు డీటెయిల్గా చూపిద్దాము, కనిపించి ఉండదు కదా వీడియోలో. నాలాగా ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు. ఇలా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ పోగులు వస్తాయి కదా ఇలా లైన్లు, ఈ బ్లాక్ బీడ్స్ క్రిస్టల్ అనమాట, చిన్న సైజు. లుక్ అయితే చాలా బాగుంది. లైట్గా ఫీవర్ ఉంది అందుకని ఇలా ఉందన్నమాట ఫేస్ డల్గా, బట్ ఇప్పుడు ఓకే బాగానే ఉంది. ఏం చేస్తున్నావు టెడ్డీ? టెడ్డీ నా పక్కనే కూర్చుందనమాట. ఐస్ క్రీమ్ నాకైతే చాలా ఇష్టం అనమాట. అదేం ఫ్లేవర్? ఆల్మండా? ఏంటది?
మ్యాగ్నమ్.
మ్యాగ్నమ్ చాలా బాగుంటుంది మ్యాగ్నమ్. బట్ ఇప్పుడు కొంచెం లైట్గా కోల్డ్ ఉందని చెప్పి నేను తినట్లేదు, టెడ్డీ తింటుంది. నా ఫేస్ చూసారు అసలు ఎంత డల్ అయిపోయిందో. కాఫ్ లేదు కానీ లైట్గా కోల్డ్ ఉంది, అందుకని ఫేస్ అలా డల్గా ఉంది.
నువ్వు తినలేవని నేను నీ ముందు కూర్చొని తింటున్నా.
మరి టెడ్డీ తింటుంది.
కావాలా?
నాకొద్దు, నాకు ఇష్టమే కానీ మరీ ఎక్కువగా తినేయడం ఇష్టం ఉండదు. ఎప్పుడో రేర్గా అయితే తింటాను, బట్ ఆ ఫ్లేవర్ ఇష్టం అన్నమాట. చూసారు కదండి, ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye bye చెప్పు టెడ్డీ.
బాయ్.